కొల్చారం మండలంలోని రంగంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై రెండు పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం మంగళవారం సంగయ్యపేట గ్రామ శివారులోని పెంటయ్య ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులతో పాటు వారికి విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను ఆహ్వానించారు. అనంతరం ఉపాధ్యాయుల సుధాకర్, భగవాన్, రాజేశ్వరి, ప్రభు వెంకట్రాములను శాలువలతో ఘనంగా సత్కరించారు. విద్యార్థులందరూ కలిసి పాఠశాలలో చదివిన మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అంటే మానవత్వపు విలువలు అంతరించిపోతున్నటువంటి ఈ దశలో ఇవి మానవ సంబంధాలు దూరమవుతున్నటువంటి, కొరవడుతున్నటువంటి ప్రస్తుత కాలంలో ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు చేయడం అనేది మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఒక మిత్రుడు అనేవాడు, స్నేహం అన్నా బంధుత్వం అన్నా ఓ ప్లాట్ కృపాకర్ రెడ్డి అని అంటుండేవాడు ఆయన. ప్లాట్ ప్లాట్ఫామ్ ఫ్రెండ్షిప్, ఏదో కలుస్తాం, ప్రయాణం చేస్తాం, స్టేజ్ రాగానే అయిపోతుంది అంతే. అట్లా కాకుండా అంటే.